ఏవైతే ఉన్నాయో, ఆందోళనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ లేవనెత్తినటువంటి సందర్భంలో వాటన్నిటికీ కూడా వారు సమాధానం ఇవ్వటం జరిగింది. ఇవాళ ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు అంటే జమిలీ ఎన్నికలు అంటే పార్లమెంటు, అసెంబ్లీ ఒకసారి నిర్వహించడం, లోకల్ బాడీస్ అన్నీ కూడా ఒకసారి నిర్వహించుకోవడం. కాబట్టి రెండు స్టేజెస్ ఉంటాయి దీంట్లో. కాబట్టి ఒకేసారి జమిలీ ఎన్నికలు పార్లమెంట్కి, అసెంబ్లీకి నిర్వహించుకునేటువంటి సందర్భంలో వ్యయం తగ్గుతుంది, కరప్షన్ తగ్గుతుంది. అదేవిధంగా ఏదైతే పరిపాలన ఉంటుందో అది స్థగితం కాకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజలకి అభివృద్ధి, సంక్షేమం అందించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే వస్తుందో దాని యొక్క ప్రభావం ఉన్నటువంటి సందర్భంలో అది ప్రబలంగా ఉంటే కనుక మనం ఎటువంటి డెవలప్మెంట్ చేయలేం. కనుక ఒకేసారి దేశవ్యాప్తంగా కూడా ఈ ఎన్నికలు నిర్వహించాలని, అదేవిధంగా ఒకేసారి నిర్వహించినట్లయితే మన స్థూల జాతీయోత్పత్తి ఏదైతుందో ఒకటిన్నర శాతం దాన్ని మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి వీటన్నిటినీ కూడా, ఈ విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించుకుని ప్రజలందరూ కూడా ఆలోచించి రాబోయే కాలంలో గనక ఒకవేళ నిర్ణయం తీసుకునేటట్లయితే ప్రతి ఒక్కరూ కూడా దీనికి వారి యొక్క సమర్థన తెలియజేయాలని చెప్పి అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమానికి మేమందరం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా రావడం జరిగింది.
అవును, వాళ్ళకి అడ్డొచ్చేస్తున్నారు.
ఆ వీర్రాజు గారు ఉన్నారు, అదేవిధంగా దుర్గేష్ గారు వచ్చారు, వెంకట వెంకటరాజు గారు వచ్చారు, రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. కనుక అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ ఇక్కడ అందరూ పాల్గొనడం అనేది ఇది ఒక శుభ పరిణామంగా మనం అందరం కూడా పరిగణించాం.
ఇది దేశవ్యాప్తంగా.